Astavakra Samhita chapter eighteen talk one twenty. నిన్న సూత్రం అష్టావక్రుడు చెప్పింది ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయి. దాన్ని కూడా తర్కించేవాడు ఉంటే ఇక చెప్పడానికి ఏమీ లేదు, ఇంకా తర్కం మిగిలింది. నిన్న చెప్పిన సూత్రం తర్కాతీతం. అంటే జ్ఞాని మెలకువలోను స్వప్నంలోను గాఢ నిద్రలోను సాక్షిగా ఉంటాడు. నిన్ను రుజువు చేయలేం. ఇది పూర్తిగా వైయక్తికం. అంటే ఒక వ్యక్తి తన అనుభవ సారాంశాన్ని తను అనుభవిస్తాడు అంతవరకు, మిగతాదంతా చెప్పవచ్చు. సో ఈరోజు ఇంకొన్ని సూత్రాలు చెప్తున్నాడు. అన్ని సూత్రాల్లో ఒకవేళ మనం గమనిస్తే ద్వంద్వం లేని స్థితి ఎలా ఉంటుంది, ఏ ఏ విషయాల్లో ద్వంద్వం ఉంటుంది మనిషికి, ఆయా అన్ని విషయాల్లో ద్వంద్వం ఉండదు అని చెప్తున్నాడు. డిక్లరేషన్. జ్ఞాని పరిగెత్తడు, జ్ఞాని చింతించడు, జ్ఞాని దేనికై ఎదురు చూడడు. నిన్న రాత్రి ఒక చిన్న టాక్ చేసిన అష్టావక్ర సంహిత యొక్క సమగ్ర సారమే నా యూట్యూబ్ టాక్ అంతా కూడా. దాన్నే అవకాశం ఉంది కాబట్టి రకరకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అదర్వైజ్ ఎవరన్నా పాయింట్ బ్లాంక్లో కనిపెట్టి నా కొడక ఇన్ని ఎందుకు చెప్తున్నావు ఒక్కటే చెప్పంటే ఒక్కటే మాట, ఏం జరిగినా చూడు. ఇంకొక మాట, ఏం జరిగినా పట్టనట్టుండు అని మళ్ళీ వెయ్యి మాటలు చెప్పొచ్చు. అన్నీ ఒకటే. నిష్కామ కర్మన్నా, ఏం జరిగినా పట్టనట్టుండడం అన్నా, సామరస్యంతో ఉండడం అన్నా మూలంలో నుంచి కదిలితే అట్లా రకరకాల అభివ్యక్తులు ఏర్పడతాయి. అంతవరకు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. సో జ్ఞాని పరిగెత్తడు, జ్ఞాని చింతించడు, జ్ఞాని దేనికై ఎదురు చూడు. సో ఆధ్యాత్మికత జ్ఞానోదయం యొక్క చరమస్థాయి ఏంటంటే you are not waiting for anything. అదే వర్తమానం అంటే. So being in the moment అంటే అర్థం ఏమిటి అసలు? ఈ క్షణంలో ఉండటం అంటే అర్థం ఏమిటి? ఇంకా దేనికోసం ఎదురు చూడడంలే, ఈ క్షణమే నీవై ఉన్నావు. ఈ క్షణంలో ఏం జరుగుతుందో దానితో కలిసిపోయి ఉన్నావు. కలిసినప్పటికీ దాని ఫలితంతో నీవు సంబంధం కలిగి ఉండటం లేదు గనక సాక్షివై ఉన్నావు. గుర్తుపెట్టుకోండి చిన్న విషయం. కర్మకి నిష్కామ కర్మకి ఉన్న తేడా, నిష్కామ కర్మ నువ్వు కొనసాగిస్తే సాక్షి భావన ఖచ్చితంగా కొనసాగుతుంది. ఫలితం ఆశించినప్పుడు నీ స్థితి మారదు. ఫలితం ఆశించి కనుక చేస్తే ఫలితాన్ని బట్టి నీ స్థితి మారుతూ ఉంటుంది. ఇంత చిన్న విషయం ఎందుకు అర్థం కాదు నాకైతే తెలీదు.
ఇంకొక విషయం చెప్పవలసిందే, ఇప్పుడు ప్రపంచంలో ఏవైతే ఆధ్యాత్మిక ఆశ్రమాలు ఉన్నాయో, వాళ్ళు చెప్తున్న ధ్యానాలు ఉన్నారో అవన్నీ నిన్ను మైండ్లోనే ఉంచుతాయి, విముక్తి లేదు అందులో. చేసుకుంటారో చేసుకోండి. ఈరోజు అష్టావక్రుడు చెప్పిన చెప్తున్న ఈ సూత్రం ఒకసారి వినండి. చాలా చిన్న సూత్రం. ఇవన్నీ చరమస్థితులే. హఠాత్తుగా ఒకడికి అనిపించచ్చు ఇలా ఎలా ఉండటం అని, కానీ ఉంటున్న వాడికి చాలా సులువని తెలుస్తుంటుంది. జ్ఞాహ సంచితోపి నిశ్చింత సేంద్రియోపి నిరీంద్రియ న బుద్ధిరపి నిర్బుద్ధి సాహంకారో అహంకృతి. జ్ఞాని చింతా సహితుడు, చింతారహితుడు, ఇంద్రియ సహితుడు, ఇంద్రియరహితుడు, బుద్ధి సహితుడు, బుద్ధిరహితుడు, అహంకార సహితుడు, అహంకార రహితుడు. ఇంతసేపు ఏది వద్దని ఇట్లా ఎందుకు అంటున్నాడంటే సరిగ్గా అర్థం చేసుకుంటే వ్యాఖ్య చేయడం సులువవుతుంది, అట్లా జీవించడం సులువవుతుంది. ఒక టిబెటియన్ యోగిని ఎవరు అడిగారంట, మీకు తలనొప్పి వస్తుందా? దానికి జవాబు చెప్పంటే తలనొప్పి ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఇతను అడిగాడు, అది కాదండి నేను అడిగింది, మీకు తలనొప్పి వస్తుందా అంటే అతను చెప్పాడు, నేను సరిగ్గానే చెప్పాను, నువ్వు వినలేదు, నాకు తల తలనొప్పి ఉంది. అక్కడితో అయిపోయింది వ్యాఖ్య. సో తల ఉంది కాబట్టి తలనొప్పి ఉంది, కానీ నాకు తలనొప్పి రావడం లేదు అంటే నా అన్న భావనకి తలనొప్పిని జోడిస్తే నీకు తలనొప్పి వస్తుంది. నా కారు పోయింది భాష, మరి వెతుకు. అట్లా కాకుండా కారు పోయిందని ఆందోళన చెందుతున్నావు అంటే కారుతో నేను నువ్వు తాకట్టు పెట్టుకున్నావు. సో జ్ఞాని జీవితంలో అజ్ఞాని జీవితంలో సంఘటనల్లో ఏ మార్పు ఉండదు. ఇద్దరు ప్రపంచంలోనే ఉన్నారు, ఇద్దరూ మాట్లాడాలి, ఇద్దరు ప్రశంసించాలి, ఇద్దరు తినాలి, ఇద్దరు ఏదో పని చేసుకోవాలి. కానీ ఒక్కటే తేడా, అజ్ఞాని చేస్తున్న దాంతో తన్ను తాను జోడించుకుంటాడు, జ్ఞాని చేస్తున్న దాని పక్క నుండి అంతా చేస్తాడు. నేను అప్పుడప్పుడు నా చిన్న గదిలో ఈ చిన్న ప్రయోగం చేస్తాను. చేతిలో పెన్ను పెట్టి ఒక చిన్న ప్రశ్న, ఈ పెన్ను నీదా? ఈ పెన్ను నీ చేతిలో ఉందా? ఈ పెన్ను చేయి పట్టుకుంటే చూస్తున్నావా? ఈ పెన్ను చేయి పట్టుకుందా లేకపోతే నీ మనసు పట్టుకుందా? లేకపోతే చివరి అబ్జర్వేషన్, అవసరం కోసం ప్రస్తుతం దానితో ఉన్నావా?
అన్నీ పెన్నుకు సంబంధించిన అబ్జర్వేషన్సే. జ్ఞాని ఎవడు పెన్ను అవసరం ఉంది కాబట్టి పెన్నును పట్టుకున్నాడు. మనసులో ఏం పట్టుకోలే, పెన్ను నాది అని పట్టుకోలే, పెన్ను నాకే కావాలని ఏమనుకోలే. ఇంతే తేడా. అజ్ఞాని ఎవడు పెన్ను ఉపయోగం ఉందా లేకున్నా నాదనుకుంటాడు. సో అట్లాగే జ్ఞాని చింతారహితుడు, చింతాసహితుడు కూడా. ఎందుకంటే ఇద్దరికీ శరీరం ఉంది. సో శరీరం ఉంది కాబట్టి శరీరానికి ఏదైనా నొప్పి కలగవచ్చు. కాళ్ళు ముళ్ళు దిగినప్పుడు జ్ఞానైనా ఒకడే, అజ్ఞానైనా ఒకడే. అలాంటప్పుడు శరీరానికి ఉండే నొప్పి, శరీరానికి ఉండే బాధ, శరీరానికి ఉండే చింత ఉండే ఉంటుంది, ఉండాలి. ఇంకా అజ్ఞాని కంటే ఎక్కువ సెన్సిటివ్ ఉండొచ్చు జ్ఞాని. కానీ మనసులో నాకేదో జరిగిపోయిందన్న బాధ ఉండదంతే. ఇంతే, ఇంతకు మించి మరేమి లేదు. సో ఉన్నదాన్ని స్పష్టంగా చూస్తున్నాడు జ్ఞాని. దేంతోనూ తన్ను తాను ముడివేసుకో ముడివేసుకోకుండా చూస్తున్నాడు. సాక్షి అంటే అదే. మన ఆధ్యాత్మికతలో నేతి నేతి కాన్సెప్ట్ ఉంది. ఇది నేను కాదు, అది నేను కాదు అనుకుంటూ అనుకుంటూ ఏది ఫైనల్గా మిగులుతుందో అదే నీవు, అదే అనామకత, that is నోబడినెస్. జ్ఞా సంచితోపి నిశ్చింత సేంద్రియోపి నిరీంద్రియ నబుద్ధి రపి నిర్బుద్ధి సాహంకారో నా అహంకృతి. సేంద్రియోపి నిరీంద్రియ అంటే ఇంద్రియాలతో ఉంటాడు, ఇంద్రియాలు తన అవసరానికి ఉపయోగించుకుంటాడు, కానీ ఇంద్రియాలే తాను కాదు అని తెలుసుకున్నవాడు. ఒక భూతద్దంలో నుంచి నువ్వు ఎదురుగా ఉన్న వస్తువుని పెద్దదిగా చూస్తున్నావు అనుకో, నీవు భూతద్దంలో నుంచి చూస్తున్నావు, అంతగా నీవు భూతద్దమని కాదు. కారు నాది, అవసరం కోసం కారు ఉంది, దాన్ని ఉపయోగించుకుంటున్నాను, అది ఉన్నా లేకున్నా నేనున్నాను. ఈ రెండు వ్యాఖ్యల్లో జ్ఞానం అజ్ఞానం రెండు డివైడ్ అయి ఉన్నాయి. మీరు అవసరం కోసం భాషలో అట్లా చెప్పి పండితులు కానక్కర్లే. ఎవడు పండితుడు అంటే ఈ లాజిక్ పట్టుకున్నాడు. ఓహో, జ్ఞాని అంటే ఏమిటి, ప్రతిదాన్ని ఇట్లా వక్రీకరించి చెప్పాలి అంటే ఏం చెప్తాడు వాడు? పెన్ను నాది కాదు, ప్రస్తుతం నాది కాబట్టి వాడుకుంటున్నాను. ఇలా అన్నిటికీ ఆపాదించి చెప్తే అది ఆత్మజ్ఞానంలో అనుభవించి చెప్తున్నట్టు ఒక భావన కలుగుతుంది. కానీ నిజ అనుభవం కలిగినప్పుడు జ్ఞాని అవసరమైతే పెన్ను నాది అని కూడా అనవచ్చు. కానీ లోపల తెలుసు తనకి ఎదురుగా ఎవడున్నాడు అన్న దాన్ని బట్టి అప్పటికప్పుడు వ్యాఖ్య చేయవచ్చు. అందుకే జ్ఞాని మాటలను బట్టి కానీ చేష్టలను బట్టి కానీ ఎవడు అని నువ్వు నిర్ధారణకు రాకూడదు. జ్ఞానిని స్థితిని బట్టి చూడాలి. అందుకే ఈ ప్రపంచంలో చాలామంది ఆత్మజ్ఞానం పొందిన వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోబడ్డారు, వెలివేయబడ్డారు, కొట్టబడ్డారు, చంపబడ్డారు. Because వాళ్ళ చేష్టలని నువ్వు ఆధారం చేసుకొని చూడడం మొదలు పెడితే Very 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 misleading ఫెనామినాగా మారిపోతుంది. సో నిజంగా ఏ పని చేయకుండా కదలకుండా కూర్చున్నారనుకోండి, ఆ గుంపులో జ్ఞాని ఉన్నా కూడా సాక్షిభావం నిరంతరం అనుభవిస్తున్నవాడు చివరికి తురియ స్థితిలో సాక్షిని అనుభవిస్తున్నవాడు నువ్వు గుర్తించలేవు. Because they are not moving at all. అట్లా కాకుండా కదలడం మొదలుపెట్టినప్పుడు, మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు అప్పుడు తేడా తెలుస్తుంది. చూసే వాళ్ళందరికీ కనిపిస్తుంది. ఒక వ్యక్తి ఎవరికో ఏదో ఇస్తున్నాడు, జ్ఞానైనా అజ్ఞానైనా పర్వాలేదు, కానీ ఇస్తున్నప్పుడు లోపట కలిగేటువంటి ఒక జ్ఞాన సంబంధమైన అవగాహన అక్కడ తేడా తెలుస్తుంది. ఏదైనా ఉపయోగించుకుంటున్నప్పుడు ఇది అవసరం ఈ క్షణానికని ఉపయోగించుకుంటాడు జ్ఞాని, అజ్ఞాని ఇది నాది కాబట్టి ఉపయోగించుకుంటా అంటాడు. అక్కడ ఒక్కటే తేడా ఉంది. సో తద్వారా జ్ఞానిలో అన్నీ ఉన్నాయి. నన్నే చాలామంది అడుగుతారు, మీరు జ్ఞానం గురించి మాట్లాడతారు, మరి అప్పుడప్పుడు నా అని వాడతారు. అరే అవసరం కోసం. నిన్న నేను శివ ఇంటర్వ్యూ చేసినప్పుడు పేరెందుకు, అరే నాకు పేరు లేకపోతే ఎట్లా పిలుస్తావు, అనామకుడినే, బట్ వ్యవహారం కోసం ఒక పేరు అవసరం కదా. సో జ్ఞాని అహంకారం వ్యవహారం మాత్రమే, నిజంగా ఏ అహంకారం లేదు. ఇది నాది అంటాడు, అహ అహంకారంతో కాదు, వ్యవహారం కోసం. సో ఇంద్రియాల్ని ఉపయోగించుకుంటాడు, ఇంద్రియాల్లో బందీ అయి ఉంటాడు. బుద్ధిని ఉపయోగించుకుంటాడు, బుద్ధిలో బందీ అవడు. తన దగ్గర ఉన్న ప్రతిదాన్ని సమగ్రంగా ఉపయోగించుకుంటాడు, కానీ ఆ ఉపయోగించుకునే వస్తువులో బందీ అవడు. ఆ తర్వాత నా సుఖీ నచవా దుఃఖీ నా విరక్తో న సంగవాన్ నా ముముక్షు నవా ముక్తో న కించిత్ న చ కించన. ఇది కూడా సేమ్ నేతి నేతి నడుస్తుంది అష్టావక్ర సంహితలో. జ్ఞాని సుఖి కాదు, దుఃఖి కాదు, విరక్తుడు కాదు, రక్తుడు కాదు, సంగవంతుడు కాదు, నిస్సంగుడు కాదు, ముముక్షువు కాదు, ముక్తుడు కాదు, కించనుడు కాదు, అకించనుడు కాదు. లోకం దృష్టిలో సుఖవంతుడు అనుకునేవాడు వాస్తవంగా మానసికంగా ఆత్మదృష్ట్యా దుఃఖవంతుడు. అట్లాగే దుఃఖి అని అనిపించేవాడు, అట్లా కనిపించేవాడు సుఖవంతుడై ఉండవచ్చు. సో అంతఃకరణాదుల ద్వారా అతను అత్యాశ లేనివాడు. ఆ ఏ ఒక్క విషయం తను అది ఎప్పటికీ తాను అని తెలుసుకున్నవాడు జ్ఞాని. మిగతాదంతా అవసరాల కోసం మాత్రమే ఉంది. నీ ఇంట్లో ఉన్న పెన్ను దగ్గర నుంచి చాకు వరకు, కారు దగ్గర నుంచి కర్మాగారం వరకు అంతా నీ అవసరాల కోసం నిర్మితమైంది. దాన్ని వదిలి పారిపోకు. వాటి పట్ల ఏహ్యభావం వద్దు, వాటి పట్ల తృణీకార భావం వద్దు.
సో ఏది నీవి కావు, ఏది నీవు కావు, ఏది నీది కాదు ఒకసారి డిక్లేర్ చేయి. ఒక వ్యక్తి జ్ఞాని అవునా కాదా ఎంత ఈజీ తెలుసుకోవడం. జ్ఞాని అంటే అదేదో పెద్ద ఉపాధి అనుకోవద్దు, ఒక టైటిల్ అనుకోవద్దు, ఒక ఎమ్మెల్యే ఎంపీ లాగా ఏదో కష్టపడి సాధించేది అనుకోవద్దు. తన స్థితిలో, తన సహజ స్థితిలో సంస్థితమై జీవిస్తున్నవాడంతే. జీవితమే జీవమై ఉన్నవాడు. సో ఏది నేను, ఏది మాత్రమే నేను స్పష్టంగా ఎరుకగలిగిన వాడు. అన్నీ ఉన్నప్పటికీ దేనితో శాశ్వత సంబంధం కలిగి లేనివాడు. ఏదైతే తన అనుభూతి చెంది ఉన్నాడో అది ప్రయత్నం వల్ల కాదు, అది ఆల్రెడీ ఉన్నదాన్ని గుర్తించాను అని తెలుసుకున్నవాడు. సో అందుకే జ్ఞానిలో డ్యూయాలిటీ పూర్తిగా పోయింది. కొన్ని కొన్నిసార్లు జ్ఞాని నీరసంగా కనబడవచ్చు, దుఃఖిగా కనబడవచ్చు, సుఖంలో ఉన్నట్టు కనబడవచ్చు, ఒక ఎక్స్టాటిక్ ఎమోషన్లో కనబడవచ్చు. బట్ ఏ అనుభవం కలిగినా ఎలాగైతే పెన్నులో చేయి పట్టు, చేతిలో పెన్నును పట్టుకున్నావో అట్లా అన్ని అనుభవాల్ని కాస్త దూరం నుంచి అనుభవిస్తూ ఉంటాడు. దాని యొక్క రంగు, దాని యొక్క నీడ కొన్నిసార్లు జ్ఞానం మీద పడవచ్చు. అందరూ ఎగిరి గంతులు వేస్తుంటే తను ఎగిరి గంతులు వేయవచ్చు, కానీ అంతర్గతంగా సాక్షి భావన కొనసాగుతుంది. మనకి ప్రపంచంలో అన్టచబిలిటీ అంటే అంటరానితనం ఏదైతే ఉందో చాలా పెద్ద అపప్రద. కానీ ఆత్మజ్ఞానంలో అన్టచబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. నిన్ను ఏది ముట్టుకోవడం లేదు, నీకేది అంటుకోదని పరిపూర్ణంగా తెలుసుకున్నాడు అంతే. సో నేనే ఇట్లాంటి విషయాల్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా ఎగ్జాంపుల్స్ రెండు వేల పద్నాలుగు పదిహేను ప్రాంతంలో క్రియేట్ చేయవలసి వచ్చింది. ఏదో ఇప్పుడు యూట్యూబ్లో చెప్తానని కాదు, అప్పుడు ఎవరైనా నా చుట్టూ అడిగితే చెప్పడానికి నేను క్రియేట్ చేసిన ఒకానొక ఎగ్జాంపుల్ ఏంటంటే, అప్పట్లో ఉసేన్ బోల్ట్ అని ఒక మా రన్నర్ ఉన్నారు. ఆయన హండ్రెడ్ మీటర్స్ రేస్ చాలా క్విక్గా పరిగెడతాడు, for eight seconds or seven seconds world record, అంటే చిరుతపులి కంటే వేగంగా పరిగెడతాడు. సో అప్పుడు నేను చెప్పేవాడిని అనమాట, ఉసేన్ బోల్ట్ పరిగెడుతున్నాడు, ఒక టైట్ టీ షర్టు లేకపోతే చిన్న చెడ్డి బ్లాక్ కలర్ వేసుకొని పరిగెడుతున్నాడు. అతనిది జమైకా అయి ఉండొచ్చు కాబట్టి గ్రీన్ కలర్ చెడ్డి ఉండొచ్చు, బట్ అది శరీరానికి ఆల్మోస్ట్ ఒక సెకండ్ స్కిన్ లాగా ఉంటుంది. So Usain Bolt hundred metres race పరిగెత్తడం వెనక ఆ చెడ్డీ యొక్క సహాయం అంత ఇంత కాదు. అతన్ని పరిగెత్తినా, నడిచినా, ఎగిరినా, దుంకినా, ఏం చేసినా చెడ్డి కొంచెం కూడా కదలట్లే.
చెడ్డీ పట్ల ఎరుక ఎప్పుడు అవసరమవుతుంది? అది ఊగులాడుతుంటే అవసరమవుతుంది. చెడ్డీ జారిపోతుంటే దాని పట్ల నిరంతరం నువ్వు అటెన్షన్ పే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంతమంది ధ్యానాలు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ చెడ్డీ జారిపోతుంది నిరంతరం, అందుకని నిరంతరం చేయవలసి వస్తుంది. ఎన్నిసార్లు జారిపోతే అన్నిసార్లు పైకి లాక్కోవలసి వస్తుంది. సర్దైన వాడే ఊరికే ముక్కు తుడుచుకుంటూ ఉండాలి. నీ ముక్కు బాగుందనుకో, ముక్కును పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏది నీలో పరిపూర్ణంగా భాగమైందో దాని పట్ల నీకు అధ్యాస అవసరం లేదు ఇంకా. అలాగని ఓవర్ ఫోకస్ కూడా అక్కర్లే, ఆ మధ్యలో ఉంటుంది అది. సో అట్లా ఆ చెడ్డి ఉసేన్ బోల్ట్ని పట్టుకుని ఉన్నట్టు సాక్షిని సాక్షే తానై ఉంటాడు ఓ జ్ఞాని. భాష కాబట్టి సాక్షిని పట్టుకుని ఉంటాడు అనుకుందాం, భాషగానే తీసుకోండి. ఏం జరిగినా సరే ఇక తన అస్తిత్వం అదే జీవితకాలానికి. చివరి మరణ సమయంలో కూడా ఎట్లయితే పెన్నును అవసరం కోసం వాడుకుని అవసరం తీరగానే పక్కకు పెట్టాడో, శరీరం యొక్క అవసరం తీరిపోయిందని గుర్తిస్తాడు. నిజం, ఒకవేళ సాక్షి నిజంగా తెలిస్తే ఇది జరుగుతుంది. ఆ అబద్ధపు సాక్షి, అబద్ధపు వ్యాఖ్యానాలు, అబద్ధపు ఆత్మజ్ఞానం ఉందనుకో, చివరి సమయంలో నువ్వు భయపడవలసిందే, నాదనుకున్నది పోతుందని కన్నీరు పెట్టుకోవలసిందే. సో గుర్తుపెట్టుకోండి, మనం ఇచ్చే ప్రవచనం కానీ, లేకపోతే ఏదన్నా డిస్కోర్స్ కానీ, లేకపోతే ఇప్పుడు నేను చేస్తున్న టాక్ కానీ ఎవరినో మభ్యపెట్టడానికి కాదు, నీ స్థితిని జస్ట్ వ్యక్తపరుస్తున్నావు అంతే. ప్రజల్ని లాగాలనుకునేవాడు మభ్య పెడతాడు, అబద్ధపు మాటలు చెప్తాడు. అట్లాంటి వాళ్ళందరికీ ఆల్ the best. దానివల్ల ఏ ఉపయోగం లేదు. నువ్వు ఎంత ప్రసంగాలు ఇచ్చినా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ ఆకర్షించే సిద్ధాంతాన్ని కానీ ఓ పద్ధతిని కానీ నువ్వు క్రియేట్ చేయలేవు, నీ వల్ల కాదు. ఒక్కడిని విముక్తి చేయి, బాత్కథం. ఎందుకంటే అంతా నీవే. అందుకే చిన్న స్టేట్మెంట్ జ్ఞప్తికి పెట్టుకోండి. జ్ఞానోదయం పొందని వాడికి ప్రపంచమంతా జ్ఞానోదయం పొందని స్థితి కనిపిస్తుంది. అతను జ్ఞానోదయం పొందిన వాడిని పట్టుకోవడానికి కష్టపడతాడు. ఎందుకంటే ఏ అనుభవం నీలో లేదో అది నువ్వు ఎట్లా గుర్తిస్తావు? ఓన్లీ త్రూ అజంప్షన్ ద్వారానే గుర్తిస్తావు. అదే జ్ఞానోదయం పొందిన వాడి దృష్టిలో అంత జ్ఞానోదయం పొందే ఉంది. ఎందుకు? ప్రతి మనిషిలో సహజంగా ఏదుందో అదే జ్ఞానోదయం అని తెలుసుకున్నాడు. ఆ సహజ స్థితుల కోసం నువ్వు ఎక్కడెక్కడో తిరుగుతున్నావు. ఎలా ఉందంటే, నేను ఆనందంగా ఉండాలనుకుంటున్నా, I just want to be happy. మరి ఏం చేస్తావు? నేను పార్టీకి వెళ్ళాలనుకుంటున్నా, అయిపోయింది, భట్కాయించిన. అక్కడికి వెళితే వస్తుందని నువ్వే కదా లింక్ పెట్టింది. నిజంగా ఆత్మజ్ఞానం కలిగిన వాళ్ళు ఏ క్షణమైతే ఆత్మజ్ఞానం కలిగిందో అక్కడే ఉండిపోయారంతే, ఎక్కడికి పోలే.
జీవితం అర్థం కాకపోతే, జ్ఞానోదయం కలగకపోతే, ఆత్మజ్ఞానం కలగకపోతే నువ్వు ఊర్లో ఉంటావు, సిటీలో ఉంటావు, కాలనీలో ఉంటావు. ఆత్మజ్ఞానం కలిగితే ఈ విశ్వంలో ఉంటావంతే. ఇది నువ్వు ప్రూవ్ చేయలేవు, బట్ ఉన్నది అదే. ఆ తర్వాత అష్టావక్రుడు అంటున్నాడు, విక్షేపేపి న విక్షిప్త సమాధౌ న సమాధిమాన్ జడ్యోపి నా జడో ధన్య పాండిత్యేపి నా పండిత. సో ధన్యపురుషుడైన జ్ఞాని విక్షేపంలో ఉన్నా కూడా విక్షేపవంతుడు కాదు. ఇదంతా నేతి నేతి నడుస్తుంది. సమాధిలో లేకపోయినా సమాధి గలవాడే, జడుగా ఉన్నా అసలు జడుడు కాదు, పాండిత్యం లేకపోయినా పండితుడే. లోకం దృష్టిలో పండితుడైనప్పటికీ పండితుడు కాదు. నేను చాలాసార్లు నా ఏకాంతంలో అతి కొద్ది మందికి చెప్పిన మాట, నీకు మూలం తెలిస్తే ఆ మూలం నీవే అయినప్పుడు, అది నీ స్వానుభవం అయినప్పుడు నువ్వు ఏం మాట్లాడినా అది వేదవాక్యంలాగే ఉంటుంది. నువ్వు వేదాలు చదివి వేదాల సారాన్ని చెప్పక్కర్లే, నీ అనుభవాన్ని సరిగ్గా చెప్తే అదే వేదసారం అవుతుంది. భాష మారచ్చు, యాస మారచ్చు, బట్ మూలం మారదు. ఇప్పుడు రమణ మహర్షి ఏదైనా చెప్పాడనుకో, అతను చదివి చెప్పాడనుకోవద్దు, అతను అనుభవించి చెబితే అప్పటికే ఉన్నదానికి మ్యాచ్ అవుతుంది అది. నిష్కామ కర్మ నువ్వు చేస్తున్నావు అనుకో, నిష్కామ కర్మ గురించి నువ్వు ఒకవేళ వ్యాఖ్య చేస్తే ఎదుటి వ్యక్తి నువ్వు భగవద్గీత సారం చెప్తున్నావు అనుకోవచ్చు. నువ్వు నిజంగా సాక్షి భావన అనుభవించి చెప్పావనుకో, నువ్వు ఏం చెప్పినా అష్టావక్ర సంహితనే ఉంటుంది. సో అందుకని నీ పర్స్పెక్టివ్లో నుంచి ఒకటి చూసినప్పుడు నీ పర్స్పెక్టివ్ సమగ్రంగా లేని కారణంగా ఎదురుగా ఉన్నది సమగ్రంగా కనబడదు. ఎగ్జాంపుల్, నీ కంటి చూపు బాగాలేదనుకో, సూర్యోదయం కూడా బ్లర్డ్గా కనబడవచ్చు. Because సూర్యోదయం బ్లర్డ్గా ఉంది అనుకుంటాడు అజ్ఞాని. కంటి చూపు బాగాలేదు అని కంటి చూపును సరి చేసుకుంటాడు జ్ఞాని. ఇది ఓన్లీ ఎగ్జాంపుల్గానే. కంటి చూపు కాబట్టి సరి అవకపోవచ్చు ఒక్కొక్కసారి, బట్ పర్సెప్షన్, విట్నెస్, వీటికి ఏ మాంద్యం లేదు కదా. సో అందుకని జ్ఞాని మూలాన్ని పట్టుకున్నాడు కాబట్టి హీస్ డిస్ట్రాక్షన్ లెస్. అతనిలో ఏ డిస్ట్రాక్షన్స్ లేవు, ఏ డిస్టార్షన్స్ లేవు. చూడ్డానికి కనబడవచ్చు, అతను ఏమీ చేయాల్సిన అవసరం లేదని అంతకుముందే చెప్పి పదండి ఏదన్నా చేద్దామని అనొచ్చు. సో అతని యొక్క చేష్టల్లో మీరు ఇరుక్కునే ప్రయత్నం చేయకండి. ఇదొక్కటే ఆ విరోధ భాష్యమైనటువంటి అంశం. జ్ఞాని ఒక రకంగా చెప్తాడు, దానికి విరుద్ధంగా చేసినట్టు నీకు అనిపిస్తాడు, కానీ మూలంలో అతనిలో ఏ మార్పు లేదు. హీస్ ఆల్వేస్ అన్ఇంపాక్టెడ్. ఈ చిన్న విషయాన్ని మీరు స్ఫురణకు ఉంచుకోండి అంతే. ఏం జరిగిందా నీలో ఇంపాక్ట్ లేదు. నిన్ననే టైసన్ ఒక చిన్న ప్రశ్న అడిగాడు, ఇది ఏం జరిగినా సరే డిస్టర్బెన్స్ ఉండదా అంటే ఉండదు. మరి ఏం జరిగినా సరే పని ఆగుతుందా అంటే పని ఆగొచ్చు. డిస్టర్బెన్స్, డిస్ట్రాక్షన్స్ వేరే, పని వేరే. పని అనేది కొన్ని ఉపకరణాల వల్ల జరుగుతుంది. పని అన్నది కాలంలో బందీ అయ్యింది, స్థితి కాలంలో బందీ అయ్యలేదు. ఈ విషయం గుర్తుపెట్టుకుని ఒక పెయింటింగ్ వేయాలంటే ఫోర్ అవర్స్ పడుతుంది. పెయింటింగ్ వేస్తున్నప్పుడు, వేయకముందు, వేసిన తర్వాత స్థితి మారదు. కానీ పెయింటింగ్ వేస్తున్నప్పుడు ఎవరో వచ్చి నీళ్లు పోశారనుకో, పని ఆగొచ్చు, కానీ స్థితి మారదు. సో జ్ఞాని పని చేసినా చేయకపోయినా కుచ్ ఫరక్ నై పడతా. అతనికి శరీరం అనే సాధనం ఉంది. ఆ క్షణంలో అక్కడ రకరకాల ఉపకరణాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి తనకు అనిపిస్తే అన్నిటినీ సమగ్రంగా ఉపయోగించుకుంటాడు, నాదన్న భావన లేకుండా. ఇంతే. ఇది కూడా అర్థం కాలేదనుకో ఇంకా అసలు వినకండి. ఇక్కడి నుంచే మీ అందరూ ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.